వృశ్చిక రాశి వారికి ఆగస్టు 3, 4, 5 తేదీలలో ఎదురయ్యే మార్పులు, అవకాశాలు, ఆధ్యాత్మిక సూచనలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే భవిష్యత్తులో అడుగులు ఎటు పడితే అటు వేయకుండా సాఫీగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ 3 రోజుల్లో మీకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయో, మీరు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి జలతత్వానికి చెందిన రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి కుజగ్రహం అధిపతి కావడం వలన వీరిలో సహజమైన ధైర్యం, ఉద్రిక్తత, కసి, చిత్తశుద్ధి ఉంటాయి. కుజుడు అనేది శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం, పోరాటం మనోభావానికి ప్రతీక. ఈ గ్రహం వృశ్చిక రాశికి అధిపతి కావడం వలన ఈ రాశి వారు ధైర్యవంతులు, సహనం ఉన్నవారు, ఒకటే లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్ళేవారై ఉంటారు. కానీ కొన్ని లక్షణాలు ఉంటాయి. వీరికి కోపం త్వరగా వచ్చేస్తుంది. ప్రతి విషయాన్ని త్వరగా మర్చిపోరు. కానీ కొన్ని సందర్భాల్లో వీరి లోపల ఉన్న భావోద్వేగాలు వారినే గందరగోళానికి గురి చేస్తుంటాయి. ఓపిక, సహనం ఉన్నప్పటికీ ఒక్కసారి కోపగిస్తే అదుపు తప్పే ప్రమాదం ఉంటుంది. నిజాయితీగా పనిచేస్తే ఎంతటి అడ్డంకునైనా దాటగలిగిన శక్తి వీరిలో ఉంది. ఇలాంటి వృశ్చిక రాశి వారు ఇప్పుడు అంటే ఆగస్ట్ నెల 3, 4, 5 తేదీలలో ఎలా ఉండబోతున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఆగస్టు 3 మంగళవారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు, పనిలో ఆలస్యం, అనుమానాలు ఏర్పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అధిక ఆలోచనలు, పాత విషయాల మీద కోపం పెరగవచ్చు. ఈరోజు హనుమంతుని ప్రార్థన చేయాలి. ఉదయాన్నే పూజ గదిలో దీపం పెట్టి హనుమాన్ చాలీసా చదవండి. దీన్ని పఠించడమే కాదు, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం కూడా మంచిది. ఈరోజు ఎలాంటి కొత్త పనులు మొదలు పెట్టకుండా పాత పనులనే తీర్చే ప్రయత్నం చేయండి. ఇంట్లో గోమయంతో చుట్టూ శుభ్రపరిచి చక్కగా దీపం పెట్టుకోండి. వ్యర్థ సంఘర్షణలకు దూరంగా ఉండండి. సాయంత్రం సమయంలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దీనివల్ల మానసిక స్థిరత వస్తుంది. ఈరోజు మనసు కొంచెం గందరగోళంగా ఉన్న భగవంతుని ప్రార్థన వల్ల తప్పకుండా ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈరోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలా అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆగస్ట్ 4 ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు ఆర్థిక విషయాలలో ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలకు మంచి అవకాశం లభిస్తుంది. కొన్ని రోజులుగా నిద్రలేని రాత్రులు గడిపిన వారికి ఈరోజు ఒక ఊపిరి తీసుకునే రోజుగా మారుతుంది. ఈరోజు ఉదయం నారాయణ స్వామిని ఆరాధించాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈరోజు పసుపు రంగు వస్త్రం ధరించండి. పసుపుతో మిశ్రమం చేసిన తీపి నైవేద్యం విశేషం కలిగిస్తుంది. బుధవారం కనుక వ్యాపార సంబంధిత విషయాలు, డబ్బు విషయాల్లో తొందర తీసుకోకుండా సులభంగా పరిష్కరించుకోవాలి. పాత బాకీలు తీసుకొచ్చే అవకాశం ఉంది. వృత్తిలో ఉన్నవారు పై అధికారుల నుండి ప్రశంస పొందే సూచనలు ఉన్నాయి. ఈరోజు ఎక్కువగా నవ్వుతూ ఉండడమే మంచి ఫలితాలని రాబెడుతుంది. తులసి ఆకులను నెమ్మదిగా నమలడం వల్ల బుద్ధి క్షుణ్ణత చేస్తుంది. దేవునికి పసుపు రంగు పూలతో పూజ చేయడం, పసుపు రంగు కలిగిన నైవేద్యాలు పెట్టడం మంచిది. ఇంట్లో గంగాజలాన్ని చల్లితే శుభదినంగా మారుతుంది. ఇక ఆగస్ట్ 5 ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈరోజు భావోద్వేగాలు ఉధృతంగా ఉంటాయి. కొన్ని సంఘటనలు మీకు భావితరాలను కలుగు చేస్తాయి. కొన్ని విషయాల్లో నిరాశ కలిగినా చివరికి ఆశల వైపు దారితీసే రోజుగా మారుతుంది. ఈరోజు గురుదేవుని ఆరాధించండి. గురు పాదుకలను పసుపుతో అలంకరించి శ్రీ గురుదత్తాత్రేయ స్వామియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, కళాకారులకు ఈరోజు విశేషమైన ఫలితాలు, సూచనలు కనిపిస్తున్నాయి. గురువారం కావడం వలన అన్నదాన కార్యక్రమాలు చేయడం అత్యంత శుభప్రదం. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరించడం, పసుపు నీళ్లలో ఇంట్లో తలుపుల మీద శుభ్రపరచడం, బ్రాహ్మణులకి పుస్తకాలు దానం చేయడం ఇవన్నీ మీకు విశేష శుభాన్ని కలిగిస్తాయి. సాయంత్రం వేళ గురు భగవానునికి హారతి ఇవ్వడం, కనీసం 21 సార్లు ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా విజ్ఞానం, ధైర్యం, ఆత్మస్థైర్యం పెరుగుతాయి. ఈ 3 రోజులు వృశ్చిక రాశి వారికి కొన్నిసార్లు ఒత్తిడిగా అనిపించవచ్చు, కానీ ఆధ్యాత్మికతతో, దైవనుపైన నమ్మకంతో, మంచి మనసుతో ముందడుగు వేస్తే ఆశ్చర్యకరమైన మార్పులు వస్తాయి. కొన్నిసార్లు మనం ఎదురు చూస్తున్న అవకాశాలు కొంత ఆలస్యంగా వచ్చినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వాళ్ళు చాలా ధైర్యవంతులు, ఓర్పు కలవారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎంతటి అడ్డంకునైనా అధిగమించగల శక్తి కలిగిన వారు. ఈ 3 రోజులు ఆ శక్తిని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.